Hello everyone, so most important topic group టూలో మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రవేశపెట్టిన క్రింది వాటిని వరుస క్రమంలో అమర్చండి అని చెప్పారు. Most most important. So ఈ టాపిక్ నేను ఏం తీసుకున్నా అంటే ఈ నాలుగు టాపిక్స్ నుంచి ఒక మార్క్ అనేది వస్తుంది. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తా. రాజధాని మార్పు, దినార్ అనే కాయిన్ ప్రవేశపెట్టడం, దివాన్ ఈ కోహి అనే శాఖను ప్రవేశపెట్టడం, గంగా యమున ప్రాంతంలో పన్నులు పెంచడం. So one two three four ఇట్లా ఆప్షన్స్ ఉన్నాయి. ఒక టూ త్రీ సెకండ్స్ ఇస్తున్నా, సో చూడండి. సో ఎక్స్ప్లెనేషన్ చూద్దాం, టైం ఎక్కువ వేస్ట్ చేసుకోవద్దు కాబట్టి. రాజధాని మా ఫస్ట్ ఏమవుతుందంటే గంగా యమున ప్రాంతంలో పన్నులు ప్రవేశపెట్టడం. సో ఈయన ఏం చేసిందంటే మహమ్మద్ బిన్ తుగ్లకు, సో గంగా యమున ఈ డెల్టా ప్రాంతంలో చాలా పంటలు పండుతాయి అన్నట్టు. ఈ పంటలలో సారవంతమైన ఒండ్రు నేలలు ఉంటాయి. సో ఒండ్రు నేలలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఒండ్రు నేలలు భారతదేశంలో ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఈ ఒండ్రు నేలలు తెలంగాణ ఎంత శాతం ఉంటాయో తెలు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఒండ్రు నేలలు దేనితో తయారవుతాయి, దీంట్లో ఉన్న కెమికల్ ఐరన్ ఉంటుందా ఏందనేది తెలుసుకోవాలి. ఇది అయితే ఈ రెండు ప్రాంతాల్లో మనకు ఏముంటుంది, మంచి క్వాలిటీ మట్టి ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు నీటిపారుదల సదుపాయాలను పెంచి ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ అనేది మనకు ఏ ఇయర్లో పదమూడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో ఈయన పెంచడం జరిగింది. కాబట్టి ఫస్ట్ ఫోర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వస్తుంది రాజధాని మార్పు. సో ఈయన మంగోలులు నుంచి మన ఇట్లా ఉంటుంది కదా భారతదేశం అనేది. సో ఇట్లా ఉంటే ఇక్కడ ఢిల్లీ ఉంటుంది కదా, సో ఇక్కడ దౌలతాబాద్ ఉంటుంది మహారాష్ట్రలో. అయితే మంగోలు ఇది ఇక్కడ మంగోల్ మంగోలియా దేశం ఉంటుంది, ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ పైన మంగోలియా దేశం ఉంటుంది. సో ఈ మంగోల యొక్క ఇక్కడ ఢిల్లీకి రావడం చాలా ఈజీ, మహారాష్ట్ర రావడం తక్కువ కొంచెం డిఫికల్ట్ అన్నట్టు. సో ఈ మంగోల నుంచి వెళ్ళి యుద్ధం తగ్ తగ్గించుకోవడానికి ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే వ్యక్తి ఏం చేసిందంటే ఢిల్లీ నుంచి రాజధానిని దౌలతాబాద్కు, దేవగిరి లేదా దౌలతాబాద్కు మార్చడం జరిగింది. సో ఇది ఏ సంవత్సరం జరిగింది అంటే పదమూడు వందల ఇరవై ఏడు ముప్పై ఐదు మధ్య జరిగింది. నెక్స్ట్ ఏం జరిగింది అంటే దివాన్ అనే కాయిన్ ప్రవేశపెట్టడం. ఓకేనా, ఈయన మూడు మూడు రకాల కాయిన్స్ ప్రవేశపెట్టాడు. ఒకటి దినార్ అనే బంగారు నాణెము, అదేవిధంగా అదాలి అనే వెండి నాణెము, దొకాని అనే రాగి ప్లస్ ఇత్తడి నాణాన్ని, మూడు నాణాలు ప్రవేశపెట్టాడు. అయితే ఇది ఈయన ఏం చేసిన అంటే పెద్ద మిస్టేక్ ఏం చేసిన అంటే ఈ నాణాలని ఎవరు పడితే వాళ్ళు కాయిన్స్ ముద్రించేటట్టు చేయడం ద్వారా ద్రవ్యోల్బణం అనేది పెరిగింది. రెండోది ఇది అవుతుంది. మూడు వచ్చేసి దివానీ కోహ్లీ అనే శాఖను ప్రవేశపెట్టాడు. ఈ దివానీ కోహ్లీ అంటే ఏంటంటే అడుగుతా డైరెక్ట్, దివానీ కోహ్లీ అని అంటే ఏంటంటే వ్యవసాయ శాఖ. ఈ రైతుల రుణాలు ఇవ్వడం కానీ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకోవడానికి ఇవన్నీ దివానీ కోహ్లీ అనే శాఖ చెందుతుంది. ఇది దీనికి సంబంధించింది. దీనికి సంబంధించి మరికొన్ని చూద్దాం. సో ఈయన ఎవరి కొడుకు, ఈయన ఏ వంశానికి చెందినవాడు అంటే మనకు తుగ్లక్ వంశానికి చెందిన వ్యక్తి. చిన్న కోడ్ అనేది ఉంటుంది చూడండి, ఒక కోడ్ చెప్పేసి ఈ వీడియో ముగిస్తాను. ఇక్కడ మన క్వశ్చన్ ఏమవుతుంది అంటే ఢిల్లీ సుల్తాన్లకి వెళ్ళి, సో ఢిల్లీ సుల్తాన్ సంబంధించిన రాజవంశాలు పరిపాలన ఎట్లా పరిపాలించాలో వరుస క్రమంలో ఆర్డర్లా అంటే అందరు నేర్చుకుంటారు. బట్ ఢిల్లీ సుల్తాన్ల కాలంలో పరిపాలించిన కాలంలో ఎక్కువ కాలం పరిపాలించిన తక్కువ కా నుంచి తక్కువ కాలం పరిపాలించిన వల్ల అంటే కష్టమవుతుంది. సో దీనికి ఒక కోడ్ ఏంటంటే టెక్స్ట్ బుక్ని టెక్స్ట్ బుక్ని లోక్సభలో కొన్న, టెక్స్ట్ బుక్ని లోక్సభలో కొన్న అంటే చూడండి, టీ అంటే తుగ్లక్, ఎక్కువ కాలం పరిపాలించిన వాటిలో ఫస్ట్ వచ్చేసి తుగ్లక్ వస్తుంది. ఓకే, తర్వాత బి అంటే బానిస వంశం. ఓకేనా, తెలుగు ఓకే బానిస వంశం. ఎల్ అంటే లోడి వంశం, ఎస్ అంటే సయ్యద్ వంశం, కే అంటే ఖిల్జీ వంశం. మళ్ళీ ఒకసారి కోడ్ చూడండి, టెక్స్ట్ బుక్ని టెక్స్ట్ టెక్స్ట్ టీ అంటే టెక్స్ట్ బుక్ని లోక్సభలో కొన్న, టెక్స్ట్ బుక్ని లోక్సభలో కొన్న. టీ అంటే మనకు తుగ్లక్ వంశం, బి అంటే బానిస వంశం, ఎల్ అంటే లోడి వంశం, ఎస్ అంటే సయ్యద్ వంశం, కే అంటే ఖిల్జీ వంశం. ఓకేనా, ఇది వరుస క్రమం, ఎక్కువ నుంచి తక్కువ క్రమం అంటే ఇట్లా. ఇన్ కేస్ ఒక రాజవంశాలను వరుస క్రమం అవ్వచ్చు అంటే ఫస్ట్ బానిస వంశం వస్తుంది, రెండు ఖిల్జీ వంశం వస్తుంది, మూడు తుగ్లక్ వంశం వస్తుంది, నెక్స్ట్ సయ్యద్ వంశం వస్తుంది, నెక్స్ట్ లోడి వంశం వస్తుంది.
ఇంటి రెండు వందలు రెండు వందలు ఐదు వందలు ముప్పై మంది
దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే లాస్ట్కి రెండు గుర్తుపెట్టుకోవాలి. శ్రీలంక, శ్రీలంకని క్రికెట్ విషయంలో ప్రతి ఒక్కరు తెలుసు, శ్రీలంకని ఎట్లా చూపెడతారు, ఎస్ఎల్ అని చూపెడతారు. ఓకే, బీకేటీ, బీకేటీ కూడా బానిస వంశం అందరూ తెలిసే కేటీఆర్ అని నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి.
ఐదు వందలు
ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మనకు గుర్తుపెట్టుకునే ఇంపార్టెంట్, బట్ ఎట్లా గుర్తుపెట్టుకున్నా అనేది అది మీ ఇష్టం. ఇంకొన్ని మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఆఫ్ఘన్ వంశం, భారతదేశం పాలించిన తొలి ఆఫ్ఘన్ వంశం ఏంటంటే లోడి వంశము, లోడి వంశము. రెండవ ఆఫ్ఘన్ వంశం ఏంటంటే మనకు షేర్షా, షేర్షా సూర్ వంశము.
మొన్న ఒక లక్ష పోతే వెయ్యి రూపాయలు ఇల్లు పెట్టింది.
సో ఇది దీనికి సంబంధించినటువంటి. Okay, thank you all.